హలో హాయ్ అండి అందరికీ. ఏపీ సర్కార్ నుంచి ముఖ్య ప్రకటన. ఉచిత గ్యాస్ సిలిండర్ పొందేందుకు ఇక కేవలం మూడు రోజులు మాత్రమే గడువు ఉంది. వెంటనే బుక్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. దీపం టూ పథకం కింద అర్హత కలిగిన లబ్ధిదారులు వీలైనంత త్వరగా తమ మొదటి ఉచిత గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకోవాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఒక ముఖ్యమైన జ్ఞాపికను జారీ చేసింది. మొదటి ఉచిత గ్యాస్ సిలిండర్ను పొందని వారు త్వరగా చర్య తీసుకోవాలని ఆహార పౌర సరఫరాల మరియు వినియోగదారుల వ్యవహారాల మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కోరారు. ప్రతి పేద కుటుంబానికి సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అందించడానికి సంకీర్ణ ప్రభుత్వం దీపం టూ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ చొరవ ప్రభుత్వం సూపర్ సిక్స్ గ్యారంటీలలో భాగము. ఇది నిరుపేద కుటుంబాల జీవన నాణ్యతను మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇప్పటి వరకు దాదాపు తొంభై ఎనిమిది లక్షల మంది లబ్ధిదారులు ఈ పథకం కింద తమ మొదటి ఉచిత గ్యాస్ సిలిండర్ను అందుకున్నారు. ఈ చొరవ నుండి అర్హత ఉన్న వినియోగదారులందరూ కూడా ప్రయోజనం పొందేలా ప్రభుత్వం సమర్థవంతంగా పనిచేస్తుంది. లబ్ధిదారులు తమ ఉచిత గ్యాస్ సిలిండర్ను యథావిధిగా బుక్ చేసుకోవాలి. బుకింగ్ ప్రక్రియలో ముందస్తు చెల్లింపు చేయాలి. బుకింగ్ చేసుకున్న తర్వాత గ్యాస్ సిలిండర్ పట్టణ ప్రాంతాల్లో అయితే ఇరవై నాలుగు గంటలు, గ్రామీణ ప్రాంతాల్లో అయితే నలభై ఎనిమిది గంటలు. సిలిండర్ అందుకున్న తర్వాత చెల్లించిన పూర్తి మొత్తము నలభై ఎనిమిది గంటల్లోపు లబ్ధిదారుడి బ్యాంకు ఖాతాలో తిరిగి జమ చేయబడుతుంది. ఈ రీయింబర్స్మెంట్ ప్రక్రియ అర్హత కలిగిన కుటుంబాలు ఎటువంటి ఆర్థిక భారాన్ని మోయకుండా చూస్తుంది. ఈ పథకాన్ని మరింత సౌ సౌకర్యవంతంగా చేయడానికి ప్రభుత్వం లబ్ధిదారుల మూడింటిని ఒకేసారి క్లెయిమ్ చేయడానికి బదులుగా ప్రతి నాలుగు నెలలకు ఒకసారి సిలిండర్లను బుక్ చేసుకోవడానికి అనుమతి ఇచ్చింది. ఏప్రిల్ జూలైలో ఒక సిలిండరు, ఆగస్టు నవంబర్లో ఒక సిలిండరు, డిసెంబరు మార్చిలో ఒక సిలిండరు. ఈ సౌలభ్యం కుటుంబాలు తమ గ్యాస్ వినియోగాన్ని సమర్థవంతంగా ప్లాన్ చేసుకోగలవని నిర్ధారిస్తుంది. దీపం టూ పథకానికి అర్హత పొందడానికి లబ్ధిదారులు చెల్లుబాటు అయ్యే రేషన్ కార్డు కలిగి గ్యాస్ వినియోగదారు అయి ఉండాలి. ఆధార్ కార్డు మరియు బ్యాంకు ఖాతాను గ్యాస్ కనెక్షన్కు లింక్ చేసి ఉండాలి. బ్యాంక్ ఖాతా అనేది యాక్టివ్గా ఉండాలి. ఈ పథకం ప్రారంభించినప్పటి నుండి అధికారులు మండల స్థాయిలో లబ్ధిదారులను చురుగ్గా ధృవీకరించారు. అయితే సాంకేతిక సమస్యల కారణంగా కొన్ని అర్హత కలిగిన కుటుంబాలకు ఇంకా వారి రీయింబర్స్మెంట్ అందలేదు. అటువంటి సమస్యలను ఎదుర్కొంటున్న లబ్ధిదారులు అధికారులను సంప్రదించి వారి మొదటి ఉచిత గ్యాస్ సిలిండర్ను వెంటనే బుక్ చేసుకోవాలి. తద్వారా వారు ప్రయోజనం పొందుతారని నిర్ధారించుకోవచ్చును.
దీపం టూ పథకాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్త చొరవగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగున ప్రారంభించారు. ఈ పథకానికి ప్రభుత్వం రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్లు మంజూరు చేసింది. దీని ద్వారా పేద కుటుంబాలకు శుభ్రమైన వంట ఇంధనం అందుబాటులో ఉంటుంది. ఫిర్యాదులు లేదా ప్రశ్నలు లేదా సహాయం కోసం లబ్ధిదారులు toll free number one nine six సెవెన్కు call చేయవచ్చును. రీయింబర్స్మెంట్ లేదా బుకింగ్లో ఏవైనా సమస్యలు ఉంటే ప్రక్రియ సజావుగా జరిగేలా వారు వెంటనే నివేదించాలి. కేవలం మూడు రోజుల్లో మాత్రమే మిగిలి ఉన్నందున అర్హత కలిగిన వినియోగదారులు తమ మొదటి ఉచిత గ్యాస్ సిలిండర్ను వెంటనే బుక్ చేసుకోవాలని మరియు ఈ జీ ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.